వెల్కమ్ టు టీవీ న్యూస్ నిజం నిప్పు లాంటిది కడప జిల్లా ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నందు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజుల రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించి మాట్లాడుతూ రాయచోటిలో పట్టుబడ్డ రేషన్ బియ్యము ప్రొద్దుటూరువి అని అధికారులు నిర్ధారించారు ఎవరు అక్రమ రవాణా చేస్తున్నారన్న విషయం పోలీసులకు రెవెన్యూ అధికారులకు తెలుసు మామూళ్ల మత్తులో అధికారులు ఉన్నారు కొత్త కలెక్టర్కు ఫిర్యాదు చేస్తాం రేషన్ బియ్యం అక్రమ వ్యాపారం చేస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి గతంలో ఉన్న తహసీల్దారు ప్రొద్దుటూరులో అక్రమ వ్యాపారాలకు సహకరించి ఇరవై కోట్లు సంపాదించాడు అని తెలిపారు సందర్ గారికి సర్కారు స్థాయి దాకా చాలా కాలం నుంచి బిజ్యం అక్రమాల అక్రమ అక్రమ వాళ్ళ దొరుకుతూ ఉంది అరికట్టమని చెప్పి చెప్పడం జరిగింది అది దాని మీద యాక్షన్ తీసుకునే బియ్యం కర్ణాటక పోతున్నట్టు పత్రికల్లో రాయడం జరిగింది ఈ ఈ బియ్యం మధ్యవర్తులంతా కూడా మంచి షాప్ వాళ్ళ దగ్గర నుంచి కొని వాళ్ళ దగ్గర నుంచి అంతా కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి ఆ రెండు రూపాయల కిలో ప్రవేశపెట్టిన తర్వాత చాలా మంది వారి ద్వారా వృత్తికి ఇబ్బంది లేకుండా జరుగుతున్న పరిస్థితుల్లో జరుగుతూ ఇప్పటి కూడా ప్రభుత్వాన్ని ఆనవాయిదాన్ని కొనసాగిస్తాను కొన్ని కొన్ని సందర్భాలలో ఎప్పుడైనా ఇష్ట సమయమైన పరిస్థితులు వస్తే ఇట్లా ఇచ్చేపి కానీ బ్లాక్ మార్కెట్కు తల్లిస్తాడనుకునే పరిస్థితి ఉంటే వాళ్ళేమీ బ్యూవర్స్ కానీ బీసులు కానీ ఎక్కడ కూడా నిమ్మక్కు తీరేది ఉన్నారు తప్పక ఏం జరుగుతుంది ఎట్లాంటిది ఎందుకంటే వాళ్ళ మామూలుగా వాళ్ళకి వస్తాడే వాళ్ళ మామూలుగా వాళ్ళకి వస్తాడే దానివల్ల బాగా మత్తుగా ఉన్న భద్ర తిరిగి పడుకుంటాడని కనుక విధి చర్యలు తీసుకోవాలి ఈ కొన్ని పరిస్థితి ఇట్లా జరుగుతుందని కొత్తగా కొద్దిగా తలెక్కలు మరి ఆయనకు తెలియజేసి ఇన్వైరమెంట్ చేయడం చేపట్టాలా మీరు ఇన్వైర్మెంట్ చేయరు చేపట్టకపోతే మన మీద మీకు కూడా భాగస్వాగతం ఉందని కంప్లైంట్స్ కలెక్టర్ గారి కొంచెం కలెక్టర్ గారికి చెప్పి ఈ విషయాన్ని వెంటనే ఆపనేది కలెక్టర్ గారికి చెప్పడం జరుగుతుంది కాబట్టి ఇంత పరిస్థితి జరుగుతూ ఉంటే పుద్ధుల్లో తెలియకుండా జరుగుతుంది డీలర్లు ఎంతోమంది డీలర్లు ఉన్నారు

প্ৰয়ন উন্নত প্ৰয়ে ৰাকে উদ্যোগ